హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్తే, మనం వర్క్ ఫినిష్ అవ్వడం వల్ల లైన్కి అయితే వెళ్ళాం. ఈవేళ లైన్కి వెళ్ళినప్పుడు ఈ గేదె అయితే కొనడం జరిగింది. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి 7 లీటర్లు ఇస్తుందంట. అంటే రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇస్తుందని రైతు అయితే చెప్పారు. దీని కాస్ట్ రైతు చెప్పడం అయితే 2,10,000 చెప్పారు. మేము ఓన్లీ 1,30,000 కాడి నుంచి అలాగా అడుగుతూ వెళ్తే కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చారు. ఆఖరికి 1,60,000కి బేరం అయితే కుదిరింది. భజన 5,000 అయితే ఇచ్చాం. ఇది ఈ వారం అయితే ఇప్పాం. ఈ వారం ఇంకా మొగ్గలేదు కాబట్టి ఇది ఈ వారం సంతకైతే పనిచేయదు. అందువల్ల వచ్చే శనివారం అయితే ఇప్పుతాం. ఏంటానికి ఇంకా 15 రోజులు టైం అయితే ఉందంట ఇది. అలాగే ఇది సెకండ్ లాక్టేషన్ అనమాట, అంటే రెండే ఈత. ఒకవేళ